నేను చూసా, అన్నీ చూసా, అన్ని ఛానల్స్ చూసా. అన్ని ఛానల్స్లో కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది లేదంటే pawan kalyan గారు మాట్లాడేది లైవ్ వస్తూ ఉంటే సాక్షి రెండు ఛానల్స్ ఉంటాయి, సాక్షి టీవీ అని, సాక్షి టీవీ లైవ్ అని చెప్పేసి అని. రెండిట్లోనూ కూడా ఒక దాంట్లో వంటల వంటల ప్రోగ్రాం వేశారు, మరో దాంట్లో సినిమాలకు సంబంధించిన టీజర్లు ఏవైతే ఉన్నాయో, ట్రైలర్లు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని రిలీజ్ చేసుకుంటున్నాడు. అందులో జగన్మోహన్ రెడ్డి నీకేమైనా సిగ్గు అనిపిస్తుందా అసలు కొంచెం అయినా కానీ? రేపు పొద్దున్న అసెంబ్లీకి ఎలా వెళ్తాం మేము చూడాలని ఉందయా? నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నెల పదిహేడో తారీఖున అసెంబ్లీ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాలకి నువ్వు ఏ హోదాలో వెళ్తావు? అక్కడికి వెళ్తే వెళ్తే సాధారణ ఎమ్మెల్యే ఆ స్థాయిలోనే వెళ్ళాలి నువ్వు. ప్రతిపక్ష హోదా నీకు లేదు, రాదు, ఎవరో. మా కోరిక కూడా అదే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు. మళ్ళీ మనం ప్రతిపక్ష హోదా కట్టబెట్టామంటే కనుక మళ్ళీ విర్రవీగిపోతాడు, ఆ హోదా కూడా ఇవ్వకూడదు. సో వచ్చింది పదకొండే కాబట్టి, గెలిచింది పదకొండే కాబట్టి ఏదో ఒక మూలన జగన్మోహన్ రెడ్డికి ఒక సీటు కేటాయించి ఆ మూలన గంటెత్తే కుక్కుని పీలినా అలా పడి ఉంటాడు. అలాగా అంతకుమించి ఎక్కువ అవకాశం ఇవ్వకూడదని చెప్పేసి మా కోరిక. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అసెంబ్లీలో ఎంత ఘోరంగా అవమానించారు, ఎన్ని మాటలు మాట్లాడారు. ఒకనొక దశలో చంద్రబాబు నాయుడు నేను తలుచుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయగలుగుతానని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికే ప్రతిపక్ష హోదా ప్రజలే ఇవ్వలేదు. అది మనం కల్పించకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి అని మా కోరిక, మా కార్యకర్తల కోరిక. నా కోరిక అని చెప్పాను కానీ మా కార్యకర్తల కోరిక. ప్రతిపక్ష హోదాగా pawan kalyan గారిని కూర్చోబెడితే ఇంకా సంతోషం. అది టెక్నికల్గా లాజికల్గా సాధ్యం అవుద్దా సాధ్యం అవదా అనేది ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన విషయం. అది మా వాటిపైన మాకు అంత అవగాహన లేదు కాబట్టి ఇవాళ pawan kalyan గారి స్పీచ్ విన్నా లేదంటే చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ విన్నా క్లియర్గా వాళ్ళిద్దరూ చెప్పేది ఒకటే, కక్ష సాధింపులు ఉండవు. అలాగని చెప్పేసి అని తప్పు చేసిన వ్యక్తిని వదలము, తప్పు చేసిన ఏ ఒక్కరిని వదలము. ఇవాళ వాడిని వదిలేస్తే రేపొద్దున వాడికి అదే అలవాటు అయిపోద్దా, మనల్ని ఎవడు ఏం చేయలే అనే భ్రమంలో బతికేస్తారు. ఆ సినిమా ఉండదు. ఖచ్చితంగా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా శిక్షిస్తాం. వాళ్ళ మాటలో క్లియర్గా అర్థమైంది అదే. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి క్లియర్గా కూడా అర్థం చేసుకోవాలి. నువ్వు రేపు అసెంబ్లీకి వెళ్ళినా వెళ్ళకపోయినా నేను వంద రూపాయలు వంద రోజుల లోపే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని వంద రోజుల లోపు ఖచ్చితంగా జైలుకి పంపిస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. మహా అయితే వంద రోజులు కూడా అవసరం లేదేమో. ఆల్రెడీ సమీక్ష జరుగుతుంది ఆర్థిక పరిస్థితి పైన, రాష్ట్రం ఏ పరిస్థితుల్లో ఉంది, ఎక్కడెక్కడ అప్పులు చేశారు, ఏమేం చేశారు అనేది ఆల్రెడీ ఒక సమీక్ష జరుగుతూ ఉంది. రేపు అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఒక శ్వేతపత్రం, వైట్ పేపర్ అంటారు కదా, ఒక శ్వేత శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేస్తారు. ఇగో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసాడనో, లేదంటే ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసాడనో, పంచింది ఎంత తినేసింది ఎంత అని చెప్పేసి ఖచ్చితంగా ప్రజల ముందు ఉంచుతారు. ఆ రోజు నువ్వు అసెంబ్లీలో ఏం సమాధానం చెప్తావో చూడాలని ఉంది. నాకు తెలిసి నువ్వు అసెంబ్లీకి వెళ్ళవు, పందెం కాస్తగలితే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళడు, వెళ్ళే సమస్యే లేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఖచ్చితంగా ఒక ఆట ఆడుకుంటారు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైతే వెకిలి చేష్టలతోటి పిచ్చ పిచ్చ మాటలతోటి అవమానించారో అలా ఉండదు. కానీ కానీ మా సిగ్గు అనేది ఉండాలిగా మన బతుక్కి. ఏ హోదాలో వెళ్తాడు, వెళ్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి నమస్కారం చేయాలి, హండ్రెడ్ పర్సెంట్. అది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పక్క పక్కన కూర్చొని ఉన్నప్పుడు, పక్క పక్కన కూర్చున్నా ఎక్కడైనా కూర్చున్నా సరే ఖచ్చితంగా అసెంబ్లీలోకి అడుగుపెట్టిన మరుక్షణం పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఖచ్చితంగా లేచి నించుని దండం పెట్టాల్సిందే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ము ముందెళ్ళి కూర్చున్నాడు అనుకో, పవన్ కళ్యాణ్ గారు రా రాగానే ఖచ్చితంగా లేచి దండం పెట్టాల్సిందే. దానికోసమైనా సరే ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళరు. పొద్దుట జగన్ అనే వ్యక్తి ఇంకా అసెంబ్లీలో అడుగు పెట్టడు. ఏదో ఒక వంక. అప్పుడే సాక్షిలో అప్పుడు ఏడుపు మొదలు పెట్టారు పథకాల గురించి వాటి గురించి. మన ఎవడు ఈడాడో వీడు నాగార్జున యాదవ్ గాడు, నాగార్జున అమ్మగాడు, ఆ కొమ్మినేని శ్రీనివాసు, ఇంకా కొంతమంది బోకేదవులు ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ అప్పుడే విష ప్రచారం మొదలు పెట్టారు. అప్పుడే పథకాలు ఎవరేమో, ఇది ఒక కొత్త పాఠం పాడతారేమో, ఇలా సాకు చూపిస్తారేమో. అదేమీ కాదు, ఇచ్చిన హామీ ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తారు, అమలు చేస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. మీరేం పెద్ద పెద్ద మాటలు ఏడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ సినిమా అక్కడితో అయిపోయింది. ఇంకా ఇవాళ మీటింగ్లో కూడా క్లారిటీ వచ్చింది కదా, అర్థమైంది కదా. పవన్ కళ్యాణ్ గారి పొజిషన్ ఏంటనేది చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున్న చెప్తారు. రేపు పొద్దున ఆయన నిర్ణయం తీసుకుంటారు, డిప్యూటీ సీఎమా లేదంటే ఇంకొకటా ఇంకొకటా.
ఆయన ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. రేపు పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట వినబోతున్నాం. ఇది మా ఐదేళ్ల కలమాట, మా కోరిక అది. ఆ కోరిక రేపటితో నెరవేరబోతుంది. మా ఆనందానికి అవధులు ఉండవు ఇంకా. అలాగే జగన్మోహన్ రెడ్డి ఏడుపు కూడా ఇది ఉండదు, ఏడుపు కూడా ఏం అవతల ఏమో తక్కువే ఉండదు. దానికి కూడా బ్రహ్మాండంగా ఏడుస్తాడు, అడ్డుకట్ట ఏమి వేయ అవసరం లేదు, బ్రహ్మాండంగా ఏడుస్తాడు. రేపు పొద్దున్న వీళ్ళు ఎలాగ బయటికి రా బయటికి రారులే, రోజా కానీ వల్లభనేని వంశీ కానీ వీళ్ళు ఎలాగ రారు, కానీ మా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా ఏడుస్తాడు. టీవీలో చూసుకుంటా, టీవీలో బా ఇంట్లో ఉన్న టీవీలు బద్దలు కొట్టుకుంటా, మా సాక్షి అంటారు భారతి గారు, అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళిద్దరి ఏడుపు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే సాక్షి వాడికి చెప్పేది జగన్మోహన్ రెడ్డి కాదు, భారతిరెడ్డి గారికి, మీరిద్దరు ఏడ్చే వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి దయచేసి సాక్షి లైవ్ ఇప్పించండి. ఎందుకంటే రేపు మీడియా మొత్తం చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారాన్ని లైవ్ ఇస్తూ ఉంటాయి. సో మీరు అది ఎలాగ వేయలేరు, అది ఎలాగ మీరు వేయరు. కాబట్టి దానికి ఆపోజిట్గా ఏం చేస్తారంటే నువ్వు మీ ఆయన, అదే జగన్మోహన్ రెడ్డి గారు భారతిరెడ్డి గారు ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఏడుస్తూ ఉన్నట్టు ఒక వీడియో ఒకటి లూప్లో పెట్టేసి ఇరవై నాలుగు గంటలు లైవ్ ఇచ్చేస్తే చూసి మేమన్నా ఆనందిస్తాం. రేపు ఖచ్చితంగా నేను ఏది చూసినా చూడకపోయినా కానీ సాక్షి మాత్రం ఖచ్చితంగా ఫాలో అవుతా. వేస్తాడా ఏడా జీవితాలే చూపించడా. అయిపోయింది అబ్బా చూసుకోండి, జగన్మోహన్ రెడ్డిని సినిమా అయిపోయింది కాసుకో. రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే పేరు ఇక్కడి నుంచి వినపడదు, ఇది పక్కా. మీరు ఓవర్ యాక్షన్ అనుకోండి, ఓవర్గా మాట్లాడుతున్నాడు అనుకోండి, అతిగా మాట్లాడుతున్నాడు అనుకోండి, ఏమన్నా అనుకోండి, కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఎలాంటి అవకాశం కల్పించరు. ఒక్క అవకాశం వన్ పర్సెంట్ కూడా ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వరు. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇది pawan kalyan గారి మాటలు విన్న వాళ్ళు ఇవాళ జ చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎవరైతే విన్నారో వాళ్ళ మాటల్లో క్లియర్గా అర్థమైంది అదే. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ జీవితంలో ఎలాంటి అవకాశం ఇవ్వరు, రాజకీయంగా పుంజుకోవడానికి కానీ మళ్ళీ ఇదిలోకి రావడానికి కానీ ఎలాంటి అవకాశం వాళ్ళైతే కల్పించరు. ఇది పక్కా రాసి పెట్టుకోండి.